పవర్ స్టార్ పవన్ కల్యాణ్ హీరోగా సుజిత్ దర్శకత్వం వహించిన చిత్రం they call him O G. D V V Danayya, Kalyan Dasari నిర్మించిన చిత్రం ఇది. సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల. ఓజీ సమీక్షలో చిత్రం గురించి తెలుసుకోండి. ఖుషి తర్వాత అభిమానుల్లో ఇటువంటి జోష్ చూస్తున్నానని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంతోషం వ్యక్తం చేశారు. ట్రేడ్ వర్గాలు సైతం థియేటర్స్ దగ్గర ఓజీ టికెట్ సేల్స్ చూసి షాక్ అయ్యాయి. ఇటీవల కాలంలో ఎన్నడూ లేనంత క్రేజ్ సొంతం చేసుకున్న చిత్రం ఇదే. అభిమానులు, ప్రేక్షకుల్లో భారీ అంచనాల నడుమ ఓజీ విడుదలైంది. ఖుషి తర్వాత అభిమానుల్లో ఇటువంటి జోష్ చూస్తున్నానని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సంతోషం వ్యక్తం చేశారు. ట్రేడ్ వర్గాలు సైతం థియేటర్స్ దగ్గర ఓజీ టికెట్ సేల్స్ చూసి షాక్ అయ్యాయి. ఇటీవల కాలంలో ఎన్నడూ లేనంత క్రేజ్ సొంతం చేసుకున్న చిత్రం ఇది. అభిమానుల్లో, ప్రేక్షకుల్లో భారీ అంచనాల నడుమ ఓజీ విడుదలైంది. ఫ్యాన్ బాయ్ సుజిత్ తీసిన సినిమా ఎలా ఉంది? ముంబై అండర్ వరల్డ్ మాఫియా నేపథ్యంలో తెరకెక్కించిన సినిమాలో అభిమానులు, ప్రేక్షకులకు నచ్చే అంశాలు ఏమున్నాయి? వాళ్ళు మెచ్చేది ఏమిటి? వాళ్లకు నచ్చినది ఏమిటి? నచ్చనిది ఏమిటి అనేది సమీక్షలో తెలుసుకోండి. పవన్ కళ్యాణ్ ఓజీ cinema review. Japan లో బలపడిన యాకూజా గ్యాంగ్స్టర్స్ ను అంతించడానికి ఓ గురువు సీక్రెట్ గా సమురాయిలను సిద్ధం చేస్తుంటాడు. ఇది కథ. వారిలో గంభీర పవన్ కళ్యాణ్ ఒకడు. ఆ సీక్రెట్ సమురాయ్ క్యాంప్ గురించి తెలిసి యాకూజాలు అటాక్ చేస్తాయి. దాని నుంచి గంభీర తప్పించుకుంటాడు. ఇండియా బయలుదేరిన షిప్ ఎక్కుతాడు. అందులో సత్యదాదా అంటే ప్రకాష్ రాజ్, మిరాజ్కర్, తేజ్ సప్రు ఉంటారు. సత్యదాదా దగ్గరున్న బంగారాన్ని బందిపోట్లు దోచుకోవడానికి ప్రయత్నిస్తే గంభీర కాపాడతాడు. ఆ క్రమంలో సత్యదాదా ఆలోచనలు నచ్చి అతడికి అండగా నిలబడతాడు. గంభీర అండతో ముంబైలోని కొలాబా ప్రాంతంలో పోర్టు నిర్మించి ప్రజలకు ఉపాధి కల్పిస్తాడు సత్యదాదా. గంభీర ఉండగా సత్యదాదాను ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. తండ్రి కొడుకుల వలె మెలిగే సత్యదాదా గంభీర మధ్య ఎందుకు దూరం పెరిగింది? ముంబై వదిలి పదిహేనేళ్లుగా వేరే ప్రాంతంలో గంభీర ఎందుకుంటున్నాడు? మిరాజ్కర్ చిన్న కొడుకు జిమ్మీ సుదేవ్ నాయర్ వల్ల సత్యదాదా కుటుంబానికి జరిగిన నష్టం ఏంటి? పెద్ద కొడుకు ఓమి ఇమ్రాన్ హష్మి నుంచి ముంబైను సత్యదాదా కుటుంబాన్ని ఓజీ ఎలా కాపాడాడు అనేది సినిమా. థియేటర్ల నుంచి బయటకు వచ్చేటప్పుడు ప్రతి అభిమాని మదిలో వినిపించే మాట అలాంటోడు మళ్ళీ తిరిగొచ్చాడు చూడండి రాని గట్టిగా అరవాలనిపిస్తుంది. తరాలు మారినా తరగని స్వాగ్, స్టైల్ తమ హీరో సొంతమని పవన్ కళ్యాణ్ అభిమానుల ముఖాల్లో చిరునవ్వు వికసిస్తుంది. అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తే ఓజీ ప్రచార చిత్రంలో వినిపించిన ఈ మాట ప్రతి అభిమాని మనసులో బలంగా నాటుకుంది. సుజిత్ సైతం పవన్ అభిమానే కదా, తమ అభిమాన కథానాయకుడిని మళ్లీ తెరపైకి తీసుకురావాలనే తాపత్రయం ప్రతి సన్నివేశంలో కనిపించింది. పవన్ అంటే స్టైల్, పవన్ అంటే స్వాగ్, పవన్ అంటే యాక్షన్, పవన్ అంటే ట్రెండ్ సెట్టర్. తెలుగు తెరకు పవన్ పరిచయం చేసిన స్టైల్స్, మ్యూజిక్, యాక్షన్ అప్పట్లో టాక్ ఆఫ్ the Tollywood. అటువంటి పవన్ మళ్లీ ఓజీలో కనిపించారు. కథతో సంబంధం లేకుండా పవన్ తెరపై కనిపించిన ప్రతిసారి ప్రేక్షకుడు ఆయన స్టైల్, స్వాగ్, యాక్షన్ చూసి మెస్మరైజ్ అయ్యేలా ఈ సినిమా తెరకెక్కించారు సుజిత్. ఓజీలో పవన్ అభిమానులు కోరుకునే వాళ్లకు కావాల్సిన విజిల్ వర్తి మూమెంట్స్ ఫుల్లుగా ఉన్నాయి. పవన్ ప్రతి సీన్ ఒక క్లైమాక్స్ అన్నట్టు ఎలివేషన్ ఇచ్చాడు సుజిత్. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే నా భూతో నా భవిష్యత్. ఇంటర్వెల్ అయ్యాక వచ్చే అరగంట థియేటర్లు దద్దరిల్లే స్టఫ్ ఇచ్చాడు. ఇంటర్వెల్ ముందు, తర్వాత భారీ యాక్షన్ సీన్లు బాగా తీసిన సుజిత్ ఫస్ట్ హాఫ్ లో hero heroines love story, second half లో పవన్ ప్రకాష్ రాజ్ బాండింగ్ బలంగా ప్రేక్షకులకు రిజిస్టర్ అయ్యేలా చెప్పలేదు. అందువల్ల మంచి హీరో ఇంట్రడక్షన్ తర్వాత ఫస్ట్ హాఫ్ లో కాసేపు డల్ అయినట్టు అనిపిస్తే ఫెంటాస్టిక్ సెకండ్ హాఫ్ స్టార్ట్ తర్వాత కొంచెం సేపు డల్ అవుతుంది. ఒక అందుకు అది మంచిదే అనిపిస్తుంది. కొంచెం స్లో అయినా సినిమాను తర్వాత భారీ యాక్షన్ సీన్లు బీభత్సంగా ఎలివేట్ చేశాయి.